ఏమే, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
జీవితం ఎప్పుడు ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తుందో ఎవరికీ తెలీదు. కానీ ఆ రోజు తన రూపంలో వచ్చిన సర్ప్రైజ్ నా తలరాతనే మార్చేసింది.
మీరే నా బుక్ చేసింది? ఎక్కండి, డ్రాప్ చేస్తా.
డ్రాప్ ఏంటి? రూమ్కి తీసుకెళ్తావా? రేట్ ఎంత ఇస్తావు?
ర్యాపిడ్ బైక్ బుక్ చేశారు కదా మేడం, లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది.
నేనెవరు అనుకుని మాట్లాడుతున్నావు? పోవయ్యా బాబు.
పేరు Divya అనుంది. మీరే కదా?
నువ్వు కస్టమర్ అయితే రేట్ మాట్లాడు, లేకపోతే ప్లేస్ ఖాళీ చేయి.
నాకు తెలుసు, కానీ లేదండి.
నేను వేచున్నాను. నీకు అర్థం కాదా? నేను కస్టమర్ కోసం వెయిట్ చేస్తున్నా. నువ్వు కస్టమర్ అయితే రేట్ మాట్లాడు, లేకపోతే ప్లేస్ ఖాళీ చేయి.
మేడం, నేను ర్యాపిడ్ బైక్ డ్రైవర్ని. మీరు ప్యాసింజర్ అనుకున్నా.
ఓ అయ్యో.
సారీ మేడం, తప్పు నాదే. లొకేషన్ ఇక్కడే చూపించేసరికి
మీరేనేమో అని ఫిక్స్ అయిపోయా.
ఏం చేస్తాం మేడం, సింగిల్ లైఫ్ కదా, అన్నీ మనమే చేసుకోవాలి. ఆ హడావిడిలో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటా.
సారీ.
నేను కాదులే, వెళ్ళు. నా కోసం వేరే కారు వస్తుంది.
ఏమే, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా? ఈ రోజు నీ అంతు చూడాలి. 10 మంది వాడేసి పారేసిన వస్తువు వి. నీకెందుకే ఇంత పొగరు? రేటు తీసుకున్నామా పడుకున్నామా అని ఉండక ఈ నీతులు ఎందుకు నీకు?
నన్ను వదిలేయండి, నేను ఎవరికీ చెప్పలేదు.
ఆడది కదా అని కొడుతున్నావా? అది మగతనం కాదురా, మృగతనం. వదిలే, మృగతనం.
వస్తువు అన్నావు కదా, ఆ ప్రాణం విలువేంటి ఇప్పుడు చూపిస్తా.
ఇక్కడ నుంచి వెళ్దాం.
ఎక్కాలనుందా? ఉంటే బండెక్కు. ఎదవల్లారా, ఎక్కడ చచ్చారా అంతా? అదిగో, అది తప్పించుకుని పారిపోతుంది. అర్జెంటుగా రండిరా, త్వరగా.
ఇక్కడ మనం సేఫ్. ఈ రాత్రికి వాళ్ళు ఇక్కడికి రాలేరు.
కాపాడింది ఇందుకే కదా?
సరే.
కానీ నా దగ్గర మీకు ఇవ్వడే డబ్బులు లేవు. నాకు చాలా అలసటగా ఉంది. నా దగ్గర నా శరీరం మాత్రమే ఉంది. కానీ ప్లీజ్ త్వరగా కానివ్వండి, నాకు చాలా అలసటగా ఉంది.
క్షమించు. నేను నిన్ను ఇక్కడ తెచ్చింది పడక గదిలోకి కాదు, ప్రాణాలతో బయటపడ్డానికి.
ప్రతి మగాడు శరీరాన్ని చూస్తాడని అనుకోకు. నేను నిన్ను ఇక్కడికి తెచ్చింది పడక గదిలోకి కాదు, ప్రాణాలతో బయటపడ్డానికి. నేను నిన్ను మనిషిలా చూస్తున్నా, వస్తువులా కాదు.
ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు. ఆ బట్టలు మార్చుకో. ఆ గదిలో వాష్రూమ్ ఉంది. ఏంటి?
అలా చూస్తున్నారు, బాగోలేదా?
అందరూ చందమామ ఆకాశంలోనే ఉంటుందనుకుంటారు.
కానీ ఆ చందమామ నా షర్ట్ వేసుకు
నా కళ్ళ ముందు నిలబడుతుందని నాకు ఇప్పుడే తెలిసింది.
పోండి, మీకు జోకులు ఎక్కువ.
జోక్ కాదు Vennela, ఆ రంగుల ప్రపంచంలో నువ్వు ఒక బొమ్మలా కనిపించుండొచ్చు, కానీ ఈ నిశీదిలో
నువ్వొక అద్భుతంలా ఉన్నావు.
నాకు వంట పెద్దగా రాదు, ఏదో ఆకలి తీరడానికి చేశా. తినేలా ఉందో చెప్పు.
ఏంటిది అసలు తినలేకపోతున్నా.
ఎందుకు? ఉప్పు ఎక్కువైందా? కారం ఎక్కువైందా?
కాదు, ప్రేమ ఎక్కువైంది.
నా చిన్నప్పుడు మా అమ్మ తినిపించిన తర్వాత మళ్ళీ అంత కమ్మటి రుచి ఇప్పుడే చూస్తున్నా.
ఉప్పు తక్కువైంది కదా?
అవును, కొంచెం తక్కువైంది. కానీ మీ చేత్తో వండి పెట్టారు కదా, ఆ తీపి ముందు ఈ ఉప్పు తక్కువైతే ఏంటిలేండి.
చిన్నపిల్లలా నిండా పూసుకుని తింటున్నావు.
మరి చిన్నపిల్లలా చూసుకునేవాడు దొరికాడు కదా.
ఇన్నాళ్ళు నీ ఆకలిని ఎవరూ పట్టించుకోలేదు.
నీ శరీరాన్నే చూశారు.
ఈ రాత్రి కలలో కూడా మర్చిపోలేను.
ఒకవేళ ఇది కల అయితే నన్ను నిద్రలేపకండి ప్లీజ్.
ఇది కల కాదు Vennela, ఇకపై నా జీవితంలో ప్రతి పేజీలో నువ్వు ఉంటావా?
Hey, look at me. It's going to be all right.
I'm so scared.
I'm right here with you.
I can't do this anymore.
Shh, I'm here. We'll face it together.
Promise?